Hello friends, welcome to ELIP Property. Friends, మన మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి ఒక 500 నుంచి 600 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ కమ్యూనిటీకి సంబంధించిన landscaping garden central court yard దగ్గర మీకు ఇప్పుడు వీడియో అనేది కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు G+4 floors తోటి club house amenities provide చేశారండి. టోటల్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ వచ్చేసి 3 ఎకర్స్లో డెవలప్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 210 flats ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి 2.5 years old, కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఫ్లాట్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఫ్లాట్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ లొకేట్ అయి ఉంటుందండి. West facing main entrance. Maximum ఈ కమ్యూనిటీలో మొత్తం ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లోనే కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఇది GHMC and RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్టు. అందువల్ల మనకు ఫ్లాట్ పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు 3 ఎకర్స్ ల్యాండ్లో ఈ ఫ్లాట్ది యూడిఎస్ వచ్చేసి 57 Sqy అండి. ప్రజెంట్ ఫ్లాట్లో అయితే ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు. ప్రాపర్టీ కండిషన్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించి మనకు రీసెంట్గానే వర్క్ చేశారండి. కాకపోతే ఫ్లాట్ యొక్క property age వచ్చేసి మనకు 2.5 years old, అప్రాక్స్గా మనకు 2 years ఉంటుందండి. మెట్రో స్టేషన్కి నియర్ బైగా జస్ట్ మనకు 500 నుంచి ఒక 800 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో, ఒక 5 to 10 minutes walk డిస్టెన్స్లో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ కానీ స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన కంప్లీటెడ్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేసిన ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మీకు ఎంతసేపు living area, dining space, kitchen area, కిచెన్లో సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ వచ్చేసి మనకు డ్రైవ్ వే ఏదైతే వాకింగ్ ట్రాక్ ఉందో మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది కిచెన్కి సంబంధించిన యూటిలిటీ స్పేస్. అండ్ మనకి కామన్ వాల్స్ ఉండవండి, ఇండిపెండెంట్ వాల్స్ కన్స్ట్రక్షన్ చేశారు. సెట్ బ్యాక్స్ ఉంటాయి, అందువల్ల వెంటిలేషన్ కూడా బాగుంటుంది ప్రతి ఫ్లాట్కి సంబంధించి. మీకు ఇప్పుడు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నానండి. దీని చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ మీకు ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. G+3 floors club హౌస్లో మనకు టెర్రస్ ఏరియాలో మనకు swimming pool provide చేశారండి. gym ఫెసిలిటీ ఉంది. Multipurpose hall, banquet hall, guest rooms అనేవి ప్రొవైడ్ చేశారండి. అండ్ కమ్యూనిటీ పరంగా మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ వచ్చేసి landscaping gardens, children play area, walking track, driveways, car parking, power backup system, CCTV surveillance, security గార్డుకి సంబంధించిన రూమ్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకు 100% ఆక్యుపెన్సీ ఉందండి కమ్యూనిటీ పరంగా చూసుకున్నా కానీ.
ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఇది కామన్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. హ్యాండ్ వాష్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ విండో ప్లేసింగ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. 2 బెడ్రూమ్స్లో మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకు ప్రైస్ పరంగా వీళ్ళు ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో అవన్నీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఆల్మోస్ట్ 100% ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. Thank you so much.